Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నోటికి రుచిగా ఏదైనా సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే ఎప్పుడు చేసుకునే bagara rice and chicken curry కాకుండా ఇలాగా డిఫరెంట్గా ఫ్లేవర్ రైస్ అండ్ గ్రేవీతో కూడిన చికెన్ ఫ్రై రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడా. ఒక్కసారి ఇలాగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక బౌల్లోకి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఒక 1 kg chicken అయితే తీసుకున్నానండి. చికెన్ని బాగా ఒక 2 లేదా 3 సార్లు బాగా వాష్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం నిమ్మపండు రసం, కొంచెం సాల్ట్ వేసేసుకొని క్లీన్ చేసుకుంటే చికెన్ అనేది నీసు వాసన రాదండి. ఇప్పుడు ఇలాగా మీడియం సైజులో కట్ చేయించుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయిందా సాల్ట్, నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ను వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడర్ను కూడా వేసేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ను వేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక 5 లేదా 6 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసేయండి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పుదీనాను కూడా వేసేసి ఒక హాఫ్ లెమన్ వరకు లెమన్ జ్యూస్ తీసుకోండి, గింజలు పడకుండా ఇలాగ తీసుకున్నాక. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు కసూరి మెతిని కొంచెం వేడి చేసుకొని ఇలాగ క్రష్ చేసేసుకుంటే పొడుములాగా అయిపోతుందండి. 1 టీ స్పూన్ వరకు కసూరి మెతిని వేసేసుకొని ఇందులోకి ఫ్రెష్గా ఉన్న ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును వేసుకోండి. ఇలాగా పెరుగును వేసుకొని చేసుకోవటం వలన చికెన్ ఫ్రై అనేది మనకి మంచి టెండర్గా, గ్రేవీగా, మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చికెన్కి ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఇంకొక గిన్నెలోకి ఒక 2 గ్లాసుల వరకు నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలాగా రైస్ని తీసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి రైస్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగానే నేను 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా సన్నగా చాప్ చేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్నానండి. ఇప్పుడు వేయించుకున్న వాటిలో మనం హాఫ్ వరకు తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిగిలిపోయిన హాఫ్ బ్రౌన్ ఆనియన్స్ మనం రైస్లోకి అయితే యూజ్ చేస్తాము. ఇలాగా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ ఇలాగా హీట్ అయ్యాక ఇందులోకి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకి వేసేసి మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 4 లేదా 5 నిమిషాల వరకు బాగా టాస్ చేసుకోవాలండి. అలాగా టాస్ చేసుకోవటం వల్ల చికెన్లోని వాటర్ అంతా సపరేట్ అయ్యి చికెన్ అనేది ఎలాంటి నీచు వాసన అనేది ఉండదండి. ఈ చికెన్లో మనము ఎలాంటి వాటర్ పోయకుండా ఈ గ్రేవీ చికెన్ ఫ్రైని అయితే మనము తయారు చేసుకుంటాము. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి 5 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 10 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ చికెన్ గ్రేవీ ఫ్రైని రెడీ చేసుకోవాలి. చూడండి, నేను 5-6 నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. చికెన్లో నుంచి వాటర్ అంతా ఇలాగా సపరేట్ అయ్యాయండి. నేనైతే వాటర్ అస్సలు పోయలేదండి. చూడండి, చికెన్లోని వాటర్ అంతా ఇలాగా సపరేట్ అయ్యి కొంచెం ఒక 20% వాటర్ ఉండేంత వరకు మనము మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ చికెన్ గ్రేవీ ఫ్రైని మనము రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి నేను మరొక 5-6 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఇలాగా సపరేట్ అయ్యేంత వరకు మనము చికెన్ని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. చికెన్ అనేది సాఫ్ట్గా అవ్వకూడదండి. 80% సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పుదీనా ఆకులు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీరను కూడా వేసేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసేయండి. ఇలాగా కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పుదీనా కరివేపాకు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చికెన్ గ్రేవీ ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ గ్రేవీ ఫ్రైని మనము అన్నంలో కానీ ఏదైనా రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఫ్లేవర్ రైస్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని నేను ముందుగానే ఒక 3 టమాటోల్ని ఇలాగా పైన స్కిన్ అంతా కొంచెం లూజ్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలండి. ఇలా ఉడికించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన బ్రౌన్ ఆనియన్స్ని ఒక 2 are 3 tablespoons వరకు తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పుదీనా ఆకులు, కాడలతో సహా ఒక 2 రెమ్మల వరకు కొత్తిమీర కూడా వేసేయండి. వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు పోయకండి, టమాటాలో ఉన్న గుజ్జే సరిపోతుంది. ఇలాగా ప్యూరీ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఫ్లేవర్ రైస్ చేసుకోవడానికి ఒక బిర్యానీ పౌడర్ని కానీ లేకుంటే గిన్నెని కానీ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకోవటం వల్ల రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా నెయ్యి కూడా కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టమాటో ప్యూరీలో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఆయిల్ సపరేట్ అయిపోయాక ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఒక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నిటిని ఆయిల్లో ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇలాగా ఆయిల్ సపరేట్ అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసెస్ బిర్యానీ రైస్కి నేను 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. అంటే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రైస్ అనేది ఇంకొంచెం ఫ్లేవర్గా మంచి టేస్టీగా ఉండాలి అనుకుంటే ఇప్పుడు ఇందులోకి హాఫ్ లెమన్ వరకు కట్ చేసుకొని నిమ్మపండు రసాన్ని పిండేసుకోండి. గరిటతో ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానపెట్టుకొని పెట్టుకున్న బిర్యానీ రైస్ని ఎలాంటి వాటర్ లేకుండా వంపేసుకొని ఈ రైస్ని అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు నిదానంగా గరిటతో ఒకసారి కలిపేసేసుకొని టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ అనేది 50 to 60% cook అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఒక 60% కుక్ అయిన తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఒక 40% వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి గరిటతో నిదానంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో రైస్ అనేది పొడి పొడిగా పైన ఎండిపోకుండా ఉన్నట్లు లేకుండా ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులను కూడా వేసేసి మూత పెట్టేసి ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఫ్లేవర్ రైస్ని మనము దమ్ చేసుకోవాలండి. ఒక 10 to 15 minutes వరకు దమ్ చేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, నేను 15 మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. రైస్ ఉడికిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగ పర్ఫెక్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే కదిపించకుండా ఒక 10 మినిట్స్ తర్వాత మనము రైస్ని కదిలిస్తే పొడి పొడిగా మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. 10 మినిట్స్ తర్వాత నేను ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుంటున్నానండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఎంతో రుచిగా ఉండే flavour rice and gravy chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇలాగా కొత్తగా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో, మీకు 100కి 100 మార్కులు అయితే ఇచ్చేస్తారు పక్కా అండి. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.